ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతే. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వందే శంభుమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. జనక మహారాజుకి వశిష్ఠుడు చాతుర్మాస్య వ్రత విధానమును చెప్పుతున్న పిమ్మట, గురువర్య, కార్తీక మాస మహత్యమును ఇంకనూ వినవలెనని కోరిక కలుగుచున్నది. ఈ వ్రత మహత్యమును ఇంకనూ విశేషములు కలవా అను సంశయము కూడా కలుగుచున్నది అని జనక మహారాజు వశిష్ఠ మహాముని అడుగుతున్నాడు. ఆ సందేహము నివారణ కొరకు మరిన్ని ఉదాహరణములు వినిపించి నన్ను కృతార్థుణ్ణి చేయమని అడిగాను. ఆ మాటలకు వశిష్ఠుల వారు మందహాసముతో, ఓ రాజా, కార్తీక మాస మహత్యము గురించి అగస్త్య మహాముని అత్రి మహామునికి జరిగిన ప్రసంగం ఒకటి కలదు. దానిని వివరించదను ఆలకింపుడని ఆ కథా విధానమును వివరించుచున్నాడు. పూర్వము ఒకప్పుడు అగస్త్య మహర్షి అత్రి మహర్షిని గాంచి, ఓ అత్రి ముని, నీవు విష్ణువు అంశయందు పుట్టినావు. కార్తీక మాస మహత్యము నీకు ఆమూలాగ్రముగా తెలియును. కావున దానిని నాకు వివరింపుము అని కోరెను. అంతటా అత్రి మహాముని, కుంభసంభవ, నీవడిగిన ప్రశ్న వాసుదేవునికి ప్రీతికరమగుటచే ఉత్తమమైనది. కార్తీక మాసముతో సమానమగు మాసము, వేదముతో సమానమగు శాస్త్రము, ఆరోగ్య సంపదకు సాటి అయిన సంపద లేనే లేదు. అట్లాగే శ్రీమన్నారాయణుడి కంటే వేరు దేవుడు లేనేలేడు. ఏ మానవుడైనను కార్తీక మాసములో నదీ స్నానము చేసినను, శివకేశవుల ఆలయమందు దీపారాధన చేసినను, లేక దీపదానము చేసినను కలుగు ఫలితము అపారము. ఇందుకు ఒక కథను చెప్పుచున్నాను, వినమనెను. త్రేతాయుగమున పురంజయుడను సూర్యవంశపు రాజు అయోధ్య నగరమును రాజధానిగా చేసుకొని పరిపాలించుచుండెను. అతడు సమస్త శాస్త్రములు చదివి పట్టాభిషిక్తుడై న్యాయముగా రాజ్యపాలన చేస్తుండెను.
ప్రజలకెట్టి ఆపదలు రాకుండా పాలించుచూ ఉండెను. అట్టుండగా కొంతకాలమునకు పురంజయుడు అమిత ధనాశ చేత రాజ్యాధికార గర్వము చేతను జ్ఞానహీనుడై దుష్టబుద్ధి గలవాడై దయాదాక్షిణ్యములు లేక దేవబ్రాహ్మణ మాన్యములను లాగుకొని పరమలోభి అయి చోరులను చేరదీసి వారిచే దొంగతనములు దోపిడీలు చేయించుచుండెను, ధనమును సంపాదించుచుండెను. ఇట్లు వచ్చినటువంటి ధనములో సగము వారికి దొంగలకి సమర్పించి మిగిలిన సొమ్మును ఇతను తీసుకుంటుండెను. ఇట్లుండగా ప్రజలు భీతావహులవుచుండెను. ఇట్ల కొంతకాలము జరుగగా ఇటువంటి దౌష్ట్యములు నలుదిక్కులా వ్యాపించెను. ఈ వార్త కాంబోజ, టెంకణ, కొంకణ, కళింగాది రాజుల చెవున పడినది. వారు తమలో తమను ఆలోచించుకొని కాంబోజరాజును నాయకునిగా చేసుకొని రథగజ తురగ పదాతి సైన్య బలాన్వితులై రహస్య మార్గము వెంట వచ్చి అయోధ్య నగరమునను ముట్టడించి నలువైపులా శిబిరములు నిర్మించి నగరమును దిగ్బంధము చేసి యుద్ధమునకు సిద్ధపడిరి. అయోధ్య నగరమును ముట్టడించిన సంగతి చారుల వలన తెలుసుకొని పురంజయుడు తాను కూడా సర్వసన్నద్ధుడై ఉండెను. అయినను ఎదుటిపక్షము వారధిగా బలాన్వితుడుగా ఉండుటయు తాను బలహీనుడుగా ఉండుటయు విచారించి ఏమాత్రము భీతి చెందక శస్త్ర సమన్వితమైన రథమెక్కి సైన్యాధిపతులను పురికొల్పి చతురంగ బల సమేతుడై సైన్యముతో యుద్ధ సన్నద్ధుడై వారిని ఎదుర్కొని భేరీ మ్రోగించి సింహనాదము గావించుచు మేఘములు గర్జించునట్లు హుంకరించి శత్రు సైన్యములపై పడెను అని ఈ వశిష్ఠుడు జనక మహారాజుకు చెప్పుచున్నాడు. ఇది స్కాంద పురాణమందలి వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి 20వ అధ్యాయము సమాప్తము. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. శుభం.